పొదలకూరు పట్టణంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రక్కన శ్రీనివాస లేఅవుట్ సమీపంలో ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న పొట్టేళ్లవాగు బ్రాంచ్ కెనాల్ను జిల్లా ఇరిగేషన్ శాఖ అధికారులు పరిశీలించారు. జిల్లా కలెక్టర్కు స్పందనలో పొదలకూరుకి చెందిన మన్నెం వెంకటరత్నం నాయుడు ఫిర్యాదు మేరకు జిల్లా కలెక్టర్ ఆదేశాలతో పొట్టేలు వాగుకు సంబంధించిన ఆక్రమణలను జిల్లా irrigation EE Nagaraju, Podalakuru DE Vijayabhaskar Reddy, AE Anil Kumar, మండల సర్వేయర్ వెంకటేశ్వర్లు, వీఆర్ఓ ఉషా లావణ్యతో కలిసి బుధవారం పరిశీలించారు. nellore ఇరిగేషన్ ఈఈ నాగరాజు మాట్లాడుతూ రెవెన్యూ, పంచాయతీ ఇరిగేషన్ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో బౌండరీస్ ఫిక్స్ చేశాక ఇరిగేషన్ కాలువలు ఆక్రమణలకు గుర్తించి తొలగించి తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
సపరేట్ నెంబర్ 207.
ఇక్కడ
వాగానే ఉంది మా దగ్గర. ఇక్కడ లోకల్ ఏమో పొట్టేళ్ళు వాగు అని.
కాదు, ఇది కూడా అంటే ఇక్కడ ఏం లేదు, ఇంతకుముందు కెనాల్ లేదా?
అది ఇంతకుముందు వరం ఉండిందంట. ఈడ మినహాయింపు లేదు, మా పట్టా అని ఉంది. అందుకే పట్టా
న్యాచురల్గా భూమి పుట్ట భూమి సర్వే 100 ఏళ్ల క్రితం ఉండింది సార్. అది పూర్తి హక్కు ఎవరికి వస్తుంది వాగున్నప్పుడు?
అదే వచ్చిన అది తహసీల్దార్ గారు నిర్ణయం కావాలి, మనం చెప్పేది కాదు కదా.
అంటే వాళ్ళ రికార్డులో ఇప్పుడు ఇప్పుడు మామూలు పాత అడంగల్లో కానీ అట్లా ఏదైనా ఉంటే దాన్ని చూడండి ఒకసారి. వాళ్ళ పాత అడంగలు ఏదైనా ఉంటే అది మాట్లాడతాంలే.
అది మీరు తహసీల్దార్తో మాట్లాడండి సార్, నేను కాదు కదా అది.
సరే, దీన్ని చేపించండి. ఇది
ఆఫీస్ సర్వే రెవెన్యూ వాళ్ళకి చెప్తాము. బౌండరీ ఫిక్స్ చేసిన తర్వాత మామూలు రీస్టోర్ చేస్తాం. చేసి
ఏ కాలువలు సార్?
హోటల్ కాలువ
ఇదేం సార్? ఇది కూడా అదేనా?
ఇది కూడా దాని బ్రాంచ్.
బ్రాంచ్.
కాదు సార్, కాలువ ఉన్నట్టు ఏమైనా ఆనవాళ్ళు మీకు కనిపించాయండి?
ఇక్కడ.
ఆక్రమించి లేఅవుట్ చేశారు కదా, ఏమైనా ఆనవాళ్ళు, కనీసం ఆనవాళ్ళు ఉన్నాయా?
అంటే ఒకసారి రికార్డు అదే చూసి చెప్తామండి, రికార్డు చూసి చెప్తాము.
యాక్చువల్లీ కెనాల్ ఎట్లుంది అట్లా రీస్టోర్ చేస్తాము అది.
Okay sir.
Okay.